Gone Prakash గారు, ఏపీ లిక్కర్ స్కామ్ విషయంలో అసలు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్కి సంబంధించి ఎటువంటి ఆధారాలు, ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి జగన్ గారి పాత్ర ఉంది అనే ఆధారాలు ఏవి లేవు అనేది కొన్ని వార్తలు వస్తున్నాయి. కొంతమంది చెబుతున్నారు ఆయన త్వరలో అరెస్ట్ కాబోతున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్కి సంబంధించి పార్టీ వాళ్ళు ఎవరు ఏం మాట్లాడకండి అని చంద్రబాబు గారు వార్నింగ్ కూడా ఇచ్చినట్టు కొన్ని వార్తలు వస్తున్నాయి. అంటే ఆధారాలు ఉన్నాయా? జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా?
సార్, సిస్టమేటిక్గా జరుగుతుంది. ఆల్మోస్ట్ ఆల్ ఇంకో నలుగురు ఐదుగురు మలేషియా, సింగపూర్ ఏదో పోయినారు. మొన్న నేను అక్కడ చూశాను, ఈనాడులో బ్యానర్ ఎట్ వాళ్ళు ఒక ఐదారుగురు ఈ ట్రాన్సాక్షన్లు ఉన్న వాళ్ళు, రాజకేష్ రెడ్డి ఈ అల్లిబిల్లి కంపెనీ పెట్టి ట్రాన్సాక్షన్ చేసిన వాళ్ళు.
బాలాజీ గోవిందప్ప,
బాలాజీ వీళ్ళకి దొరికారు, బాలాజీ గుప్తా, ధనుంజయ రెడ్డి, రాజకేష్ రెడ్డి. ఈ అట్లే ఇప్పుడు మళ్ళీ ఒకసారి నేను అనుకుంటున్నా ఈయన పిలుస్తారు, ఎవరిని, విజయసాయి రెడ్డి కూడా అతడికి తెలుసు.
కృష్ణమోహన్ రెడ్డి,
నూట నలభై మంది సాక్షులను కూడా ఏదైతే చేశారు. కొంత వీళ్ళు ఏం చేసిందంటే కంప్యూటరైజ్ కాక ఆర్డర్స్ కానీ మాన్యువల్ చేసింది కదా, క్యాష్ సిస్టమ్ చేసింది కదా, సో కొన్ని ధ్వంసం చేసినట్టు కానీ కానీ ట్యా ట్యాంపర్ అవన్నీ దానికోసం ఏదైతుందో చాలా అంటే పకడ్బందీగా దొరికే వాళ్ళు కొంచెం ఇబ్బంది అవుతుంది.
ట్యాంపరింగ్,
కానీ నేను నేను జడ్జితో మాట్లాడితే టెలిఫోన్ కన్వర్జేషన్ ఏదైతుందో ఎన్ని నిమిషాలు మాట్లాడి నేను సంగతి ఎవరికి రోజు ఏం ట్రాన్సాక్షన్ అయింది అనేది దీంట్లో వాళ్ళు ధ్వంసం చేసినా కూడా ఖచ్చితంగా కంపెనీ నుంచి మనకి ఏదైతుందో సిమ్ ఏ కంపల్సరీ దొరుకుతాయి.
ఫోన్ రికార్డింగ్,
కొన్ని వాట్సాప్ మిస్ కావచ్చు కానీ బట్ కన్వర్జేషన్ ఫోన్ అయితే కంపల్సరీ ట్రాన్సాక్షన్. అన్నీ వాట్సాప్ వాట్సాప్ చేయలేదు కదా, బట్ కొన్ని ధ్వంసం చేసినట్టుగా కొన్ని లీడింగ్ ఛానల్లో నేను కథనాలు చూశాను. ఏదేమైనా రేపు ఎస్టాబ్లిష్ అవుతుందా కాదా కేసు అనేది పక్కకు పెట్టండి, అరెస్ట్ చేయడం అనేది
జగన్మోహన్ రెడ్డి గారిని
hundred percent hundred percent maximum ఒక ఫిఫ్ సిక్స్టీ డేస్ లోపల ఈ కేసులో అరెస్ట్ కాకపోవడం క్వశ్చన్ లేదు, ఫాస్ట్గా చేస్తాం.
రెండు నెలల్లో.
కన్ఫెషన్ రిపోర్ట్స్లో ఏదైతుందో అప్పటి వరకు కూడా ఇంకెవరు మారినరు, ఏం సంగతి, కొందరు సంతకాలు పెడతలేరు, ఖచ్చితంగా ఖచ్చితంగా ఉన్నారు. థర్డ్ డిగ్రీ చేయలేదు వాళ్ళు, దాంట్లో ఉన్నాకనే కథం. ఇక ఫ్యామిలీ మెంబర్స్ ఒత్తిడి వచ్చేస్తుంది బయటకు వచ్చినాక, ఖచ్చితంగా అప్రూవర్గా మారడం ఖాయం.
అసలు నా సంతకం లేదని జగన్మోహన్ రెడ్డి గారు చెబుతున్నారు కదా, ఈ ఇష్యూ
సంతకాలు సార్, ఏదైనా పాలసీ డిసిషన్ తీసుకున్నప్పుడు ప్రభుత్వం సీఎం సార్ సీఎం గారు కానీ మంత్రులు కానీ any any policy decision take the government, but ముఖ్యమంత్రుల మంత్రుల సంతకాలు ఉండయి, ప్రధానమంత్రులు కేంద్ర మంత్రుల సంతకాలు ఉండయి.
నా సీఎంఓలో జరగలేదు, సంతకాలు లేదు,
It is on government officials, department procedures సంతకాలు.
procedure
సార్ దేశంలో ఎక్కడ మెయిన్ బ్రాండ్లు బంద్ చేసి పాలసీ, ఎక్సైజ్ పాలసీ ఇంతకుముందు హోల్సేల్ కూడా ప్రైవేట్ ఉండే, రిటైల్ ప్రైవేటే ఉండే.
ఇది గవర్నమెంటే కదా.
అక్కడ ఏదైతుందో రెండు గవర్నమెంట్ తీసుకున్నాడు, హోల్సేల్ గవర్నమెంట్ ఉండే. ఇక్కడ కూడా గవర్నమెంట్ లేకుండే. ఢిల్లీ ఉంది, ఢిల్లీ గవర్నమెంటే గవర్నమెంటే రిటైల్ షాప్ అమ్ముతుంది, హోల్సేల్ గవర్నమెంటే. కేజ్రీవాల్ రాకముందు కూడా హాలిడే నాడు రెస్ట్ ఏడు గంటలకే క్లోజ్, మీకు తెలుసు కదా ఢిల్లీ సిస్టమ్.
అవును
సో ఒక్కొక్క గవర్నమెంట్ అది ఓ అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ చాయిస్. కానీ బ్రాండ్లు అనేది కిల్ చేసేది ఈ దేశంలో ఇప్పటి వరకు నేను ఇన్లే అరవై ఏడు నుంచి. నేను కూడా లిక్కర్ హోల్సేల్ వ్యాపారం చేశాను, ఆల్కహాల్ యూనిట్ పెట్టాను నేను ఎయిటీలో. దేవరాజ్ అర్స్ గారు మాకు హెల్ప్ చేసి ఆయన దిగిపోయినాడు కూడా మా లైసెన్స్ రాకపోతే ఎక్సైజ్ కమిషనర్ జయసూర్య అని ఇప్పుడు జయలలిత ఫామ్ ఉంది కదా పేట బషీరాబాద్ అంటారు, అక్కడ ఊరు సర్పంచ్ ఉండే మా కమిషనర్, మేము ఇద్దరం పోయాము.
అవును.
కేవీకేశ్వర గారు క్లోజ్ ఉండే. కమిషనర్ బెంగళూరు కమిషనర్ పిలిపించి నన్ను నమ్ముకొని వీళ్ళు వచ్చారు, నా ఫ్రెండ్ వాళ్ళ వీళ్ళు ఫాలోవర్స్, ఇదే స్టూడెంట్ లీడర్ ఉండే ప్రకాష్ రావు గారు. అప్పుడు నేను ఎమ్మెల్యే కాలే ఎయిటీ త్రీలో, ఎయిటీ లోక్సభ అయిన తర్వాత ఏది మన ఈ గోల్ఫ్ విన్సెంట్ మ్యానర్ హోటల్ ఉన్నాయి కదా ఇవన్నీ అశోక ఆ రోడ్లో ఉంటుంది, ఒక లోపల ఉంటాయి అన్ని మంతులు అవుతాయి. నీలం సంజీవ రెడ్డి గారికి అక్కడే ఇచ్చారు ప్రజెంట్ అయినాక ఆయన అడిగితే ఓ పేద ఓ రాతి కట్టడం లెక్క ఉంటుంది, ఆ కుమాపు గెస్ట్ హౌస్ లెక్క అంతా ఆ స్టోన్ది, ఆ మైసూర్ ప్యాలెస్ ఉంటుంది కదా అట్లా, ఇక్కడ ఒక కాలేజ్ ఉంది కదా బెంగళూరులో అట్లా, ఏదో అసెంబ్లీ ఉంటుంది, అసెంబ్లీ టైప్ ఉంటుంది ఆ ఇల్లు.
ఓకే.
ఈ ఓన్ వాక్లో ఇట్లా వాక్కుంటూ వచ్చుకుంటా they invested, licence issue కాలే మరి టెస్టింగ్ అయిన తర్వాత తప్పకుండా సార్ అని చెప్పి excise superintendent of Bengaluru is the power is the అతను కమిషనర్ the power చెప్పాడు. సో దీంట్లో ఖచ్చితంగా ఏదైతుందో కిక్ బ్యాక్. ఇంకోటి సార్, ఒక కేసు అంటే ఫుల్ బాటిల్ అయితే పన్నెండు, హాఫ్ అయితే ఇరవై నాలుగు, క్వార్టర్ అయితే నలభై ఎనిమిది. మ్యాక్డోల్ విస్కీ ఒక కేసుకి ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ ఏడు వందలు ఉంటుంది అనుకోండి, ఆయన పద్నాలుగు వందలకు తీసుకున్నాడు. పద్నాలుగు వందలు అంటే డబుల్ క్యాష్ ఇస్తుంది కదా గవర్నమెంట్. క్యాష్ అంటే అఫీషియల్ వైట్, అదే మన ఆన్లైన్ ట్రాన్స్ఫర్ డీడీస్ అవి చేస్తారు. ఈ ఏడు వందల రూపాయలు కిక్ బ్యాక్ వచ్చేస్తుంది. సేమ్ సిమెంట్ కంపెనీ ఎట్లా వచ్చిందో అట్లా దాల్మియా ఇండియన్ సిమెంట్. మళ్ళీ ఈ ఏడు వందల ఒరిజినల్ దాంట్లో అది అంత మొత్తం టేబుల్ ఈనాడులో మొన్న ఏదైతుందో ఇక్కడ రావడం లేదు, మొన్న చూసినప్పుడు దేనిది ఎంత బ్రాండ్కి ఎంత అని అది క్లారిటీ దొరికింది సార్. దాంట్లో పేమెంట్ అయినవి ఉన్నాయి కదా సార్, వైట్ పోయినాయి కదా కంపెనీస్కు, ఆ వాళ్ళంతా వైట్ తీసుకున్న వాళ్ళు ఉన్నారు కదా సార్. మ్యాక్డల్ విస్కీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది నుంచి లోక్సభ సభ్యుడు, వాళ్ళు నలభై ఐదు యాభై సంవత్సరాలకెళ్ళి లిక్కర్ బిజినెస్ చేస్తున్నారు. మ్యాక్డల్ విస్కీ ఏదైతుందో సోల్ వాళ్ళు సౌత్ అంతా వీళ్ళే, కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర అండ్ తెలంగాణ. వాళ్ళని పిలిస్తే వాళ్ళకి ఇంత నాకు ఇవ్వాలంటే ఏదైతుందో సార్ నాకు ట్రాన్స్పోర్ట్ కూడా నేను ఇంట్లోకి వెళ్ళి పెట్టాలి, నాకు I can't అని చెప్పిండు. సో ఆయన బ్రాండ్ మూడున్నర ఏళ్ళు తీసుకోలే మ్యాక్డల్ విస్కీ. పార్టీ సభ్యుడు పార్టీ లోకసభ యాభై ఏళ్ళకెళ్ళి వ్యాపారం చేస్తున్నారు. ఇది నగ్న సత్యాలు సార్, ఇది కఠోర నిజాలు. దీంట్లో ఈ డబ్బులన్నీ ఎక్కడికి పోయినాయి? ఆడికే పోయినాయి, ప్యాలెస్కే పోయినాయి సార్. బంగారు ఏదైతుందో కొంత డిసిప్లిన్
అదంతా ఆధారాలు చూపించాలి కదా అవన్నీ.
అవి వస్తున్నాయి కదా సార్, కన్ఫెషన్లు వస్తున్నాయి. ట్రాన్స్ సార్ ఎవరైతే శరత్చంద్రరెడ్డి వీళ్ళ బంధువు విజయసాయి రెడ్డి వంద పది కోట్లు ఇప్పించిందని చెప్పాడు. దాంట్లో అదాన్ కంపెనీని, అదాని అదాని కాదు, వాళ్ళకు ఒక యాభై అరవై అనుకుంటా యాభై కోట్లు ఏదైతుందో రాజకేష్ రెడ్డికి ఏది ఇది టర్న్ ఓవర్ కోసం నేను అనుకుంటున్నా, శ్రీధర్ రెడ్డికి సజ్జల ఏది ఎస్బీఐ రెడ్డి అది ఉంది కదా, వీళ్ళది ఒక డిస్లైన్ ఉంది ఇప్పిస్తే దాంట్లో ఒక పాలిటీషియన్ ప్రజాప్రతినిధి మూడు కోట్లు వైట్ ట్రాన్స్ఫర్ చేసిండు, ఐదు కోట్లు క్యాష్ ఇచ్చిండని చెప్పిండు సజ్జల శ్రీధర్ రెడ్డి.
సజ్జల శ్రీధర్.
ఎనిమిది ఒక దాంట్లో పదమూడు అని వచ్చింది, ఐదు ఐదు మూడు, మూడు అయితే వైట్ పోయింది. ఎందుకు పోయింది? Why? So ఇవన్నీ సార్ క్లారిటీగా ఉన్నాయి. కన్ఫెషన్ రిపోర్ట్లో ఏదైతుందో వాళ్ళు చెప్పారు, అప్రూవర్గా మారుతారు, జైలుకెళ్ళి బెయిల్ దొరకలేవు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లు ఒత్తిడి వస్తుంది, ఖచ్చితంగా they will come up. భయపడదు.
ఇదంతా కూడా లీగల్ యాంగిల్.
వన్స్ వన్స్ ఒకటి సార్, వన్స్ ఈ ఈ ఈ యొక్క కన్ఫెషన్ ఇప్పుడు జరిగిన ఎంక్వైరీ మీద, విచారణ మీద అరెస్ట్ ఖచ్చితంగా ఈడీ కూడా ఎంటర్ అయింది. ఈడీ కేసు వేరే మళ్ళా. ఇప్పుడు మన కవితమ్మకి ఎట్లయితే ఈడీను సిబిఐ ఎట్లయిందో అది రెండైనాయి కదా, ఈడీ అంటే ఇంకేదో ఉంటుంది కదా, అట్లే ఈయనది సిబిసిఐ సిట్ ప్లస్ ఇది ఖచ్చితంగా అరెస్ట్ చేస్తుంది. మనీ ఇన్వాల్వ్ వాళ్ళు కస్టడీకి అడుగుతారు, సిట్ వాళ్ళు చేస్తారు సరిగా. సార్ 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 ఎన్నికల్లో నష్టం జరుగుతుందని కొన్ని ఎవరు కొంతమంది మేధావులు అంటే వైఎస్ఆర్పి సింపతి చెప్పింది, నాకు ఎవరో పంపించారు, నేను చూడలేదు అనుకోండి.
ఎందుకంటే ఏపీలో ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ కదా,
నేను అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి గారు జైలు పదహారు నెలలు పోతే పద్నాలుగు గెలిచిండా అని? కేజ్రీవాల్ జైలుకు పోయిండు, ఉప ముఖ్యమంత్రి పోయిండు, వాళ్ళు స్వయంగా ఇద్దరు ఓడిపోయింది కదా, తుక్కు తుక్కు ఓడిపోయింది కదా, ముఖ్యమంత్రి ఉండి ఢిల్లీలో గెలవలేదు సార్. చంద్రబాబు గారిని కంపేర్ చేయకండి సార్ మనది.
స్కిల్ స్కామ్ స్కిల్ స్కామ్ తర్వాత
తో ఇంకా నాలుగు సంవత్సరాల ఎలక్షన్ ఉంది, ఏ మాత్రం సింపతి రాదు. లిక్కర్ నాసిరకము, బ్రాండ్లు దొరకలేదు, జనాలు తెచ్చిండ్రు, రోగాలు వచ్చినాయి. ఎట్లయితే తెల్లగల్లో క్లోరోఫామ్ కలిపితే ఎట్లయితే ఒరిజినల్ అయితే వానికి వణుకు రోగం వస్తుందో అట్లా హెల్త్ ఖరాబ్ అవుతుందో, ఇది చనిపోయిన రికార్డ్స్ ఉన్నాయి. ఇది ఆయన కృష్ణదేవరాయలు రిపోర్ట్ ఇచ్చిండు, ఈమె పురంధేశ్వరి ఇచ్చింది. ఇప్పుడు అవన్నీ పంచనామాలు ఉంటాయి కదా సార్, అవన్నీ బయట సార్. ఇవన్నీ కొన్ని పత్రికలు వస్తాయి, ఇవన్నీ డాటా అంతా కలెక్ట్ అయిపోయింది.
అంటే దీన్ని బీజేపీ ఎట్లా ఉంటుంది, బీజేపీ ఎట్లా చూస్తుంది అంటారు?
బీజేపీ ఏం ఇంటర్ఫేర్ కాదు సార్. నో. ఇంకోటి, బీజేపీ ఏ పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ చేసి అతన్ని అరెస్ట్ చేయొద్దు, దాంట్లో ఇంటర్ఫేర్ కాదు. వీళ్ళు బీజేపీ ఏదైతుందో అంతా తయారైన తర్వాత, ఎందుకంటే కూటమి ప్రభుత్వం కనుక ఖచ్చితంగా ఇది ఎవిడెన్సెస్, ఇది కథ, We are going to the as for city.
అవును,
ఈడియోలో ఆటోమేటిక్గా
అంటే బీజేపీతో టర్మ్స్ జగన్మోహన్ రెడ్డి గారికి బాగున్నాయి అనేది ఒకటి కదా.
సార్ అవన్నీ సార్ సార్ ఈరోజు చంద్రబాబు వలన ప్రభుత్వం ఉందా, జగన్మోహన్ రెడ్డి వల్ల ఉందా? జగన్మోహన్ రెడ్డి ఏమైనా మెహర్బాన్ చేసిండా? జగన్మోహన్ రెడ్డి గారి ఆ ప్రభుత్వానికి ఏదైతుందో రాజ్యసభలో కానీ లోకసభలో అయితే ఇబ్బంది లేకుండే కదా, రాజ్యాంగ సవరణలు అయితే ఏంది టూ బై థర్డ్ అవసరం లేకుండే కదా, రాజ్యసభ అవసరం ఉండే లాస్ట్ వరకు పదకొండు అయినాయి కనుక. సో ఆయనకు ఆయన కూడా లబ్ధి పొందిండు కదా, ఆయన కూడా ఈ కేసుల గిట్ల రాకుండా వాళ్ళకి హెల్ప్ చేసిండు కదా. మంచి అంటే ఏమన్నా రక్త సంబంధమా? తండ్రి కొడుకులు వేరైతారు, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు వేరైతారు, వేరే పార్టీలో ఉంటారు, తిట్టుకుంటారు, మీరు ఇట్లా మాట్లాడతారు, ఈ రాష్ట్రంలో ఉన్నారు, పక్క రాష్ట్రంలో ఉన్నారు. సో అవన్నీ ఏముంటాయి సార్, అవన్నీ మీరు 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 అడగండి కానీ బట్ ఏదైతుందో అవన్నీ ఏమి పనికి రావు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు విత్ ఇన్ సిక్స్టీ డేస్ లోపల సిట్లో త్వరగా కంప్లీట్ అవుతుంది. ఆ ఐదుగురిని కూడా పట్టుకొచ్చేస్తారు, వచ్చినాక డెఫినెట్గా ఏదైతుందో అరెస్ట్ అవుతాడు.
అప్పుడు పార్టీ పరిస్థితి ఏంటి వైసీపీది?
పార్టీ ఉంటే సార్, పార్టీ ఏమైతే సార్, పార్టీ ఏమైతే నాలుగేళ్ళు కదా సార్, సార్ సార్ నాలుగేళ్ళు కదా సార్, నాలుగేళ్ళు.
అంటే ఎవరు లీడర్ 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 ఎవరు? అంటే పార్టీ బాధ్యతలు ఎవరికి అప్పచెప్పే అవకాశం ఉంది?
కానీ ఆయనకేంటంటే బ్యాడ్ ఏంటంటే షర్మిలి గారు విజయమ్మ లేక గారు లేకపోవడం ఏదైతుందో ఆ రోజు పార్టీని కాపాడగలిగినారు.
అవును,
ఈరోజు పార్టీలో సార్ పార్టీ కొలాప్స్ అవుతుంది కదా సార్. బాలినేని బయటకు వెళ్ళి కదా సార్, ఆళ్ళ నాని డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి మిలిటెంట్ కదా, ఒక క్యారెక్టర్ ఉన్నాడు కదా కాపులో.
విజయసాయి రెడ్డి కూడా చాలా దగ్గర కదా.
విజయసాయి రెడ్డి పక్కకు పెట్టండి, is not a politician, వేరే సంగతి. ఈ అల్లిబిల్లి కంపెనీలు దీంట్లో ఈ కథలన్నీ చెప్పి దీంట్లో ఈ ఈ ఆశ కల్పించిందంతా విజయసాయి రెడ్డి. మొత్తం కథ కర్మ కథ ఏమంటారు కదా, అన్ని ఎవ్రీథింగ్ ఆయనకే సర్టిఫికెట్ ఇవ్వాలి.
కర్త కర్మ క్రియ.
ఈ కంపెనీలు ఇవన్నీ సృష్టించింది, ఇవన్నీ అంటే ఈయన చెప్పిండు, ఆయన చేసిండు, రైట్ డన్ అను. కానీ సలహాలు ఇచ్చింది ఇదే కదా. అదే రాజారెడ్డి గారికో రాజశేఖర రెడ్డి గారికి ఇవ్వలే కదా, జగన్మోహన్ రెడ్డికి ఇచ్చాడు కదా, సో నష్టపోయింది కదా. ఆయన ఏదైతుందో ఓవర్లుక్ చేసిండు, ఎల్ ట్రీట్మెంట్ చేసిండు.
అంటే పార్టీ బాధ్యతలు ఎవరికి ఇస్తారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారు?
సార్ బాధ్యత అన్న నేను చెప్పిన కదా, పెళ్లి కావాలి, శోభనం కావాలి, తొమ్మిది పార్టీ పార్టీ ఎక్కడ పోతుంది సార్? పార్టీ ఎవడో ఒకటి చెప్పి నేను అనేది ఏంటంటే పార్టీ ఈయన జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఉండంగా ఉదయమాన్ పోయిండు కదా సార్, కాపు మంచి నాయకుడు కదా, మూడు సార్లు ఎలక్ట్ అయినోడు కదా, ఆళ్ళ నాని తొంభై తొమ్మిది ఎలక్ట్ అయింది కదా, బాలినేనైతే వాళ్ళ కుటుంబ సభ్యుడు కదా సార్. ఎన్ని పేర్లు చెప్పాలి సార్? లోకల్ పార్టీస్ పెట్టింది, హేమ హేమీలు పోతున్నారు, విజయసాయి రెడ్డి అంటే
అంటే భారత భారతి గారికి బాధ్యతలు అప్పగచెప్పచ్చు అనేది కూడా వస్తుంది కదా.
భారత్ భారతి కాదు. ఆమె ఏదైతుందో సింపతి కానీ అది కానీ రాదు. భారతి ఏదైతుందో టేకప్ చేస్తే బ్రహ్మాండంగా ఇంగ్లీష్ మాట్లాడగలుగుతుంది, బ్రహ్మాండంగా తెలుగు మాట్లాడుతుంది, ఆహాభావాలు టోను పర్ఫెక్ట్. షర్మిలమ్మ కంటే కూడా విజయలక్ష్మి గారి కంటే కూడా బ్రహ్మాండంగా ఉంది. బట్ దీనికి కారకునంతా భారతేను కదా. వివేకం గారి మర్డర్ వాళ్ళ సొంత మన మేనత్త కొడుకే కదా ఎంపీ అవినాష్, ఆయన పేరేంది, వాళ్ళ మేనత్త కొడుకే కదా, సొంత వాళ్ళ తండ్రి వాళ్ళ సిస్టర్ కొడుకే కదా.
అవునా సార్?
సో మళ్ళా అదలు బదలు అంటే కుండ మార్పిడి చేసుకున్నారు కదా వీళ్ళు. సో అందుకోసం ఏదైతుందో అటువంటిది ఏమీ రాదు, అవన్నీ ఇడిచిపెట్టండి సార్.
అంటే టూ మంత్స్లో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు.
పక్కా అరెస్ట్. ఈ అవకాశాన్ని జార విడుచుకోడు చంద్రబాబు గారు. దీంట్లో పక్కా పర్ఫెక్ట్గా చట్టం ప్రకారం ఉన్నాడు. కేసు రేపు ఎస్టాబ్లిష్ అవుతుందా, వాళ్ళు సాక్షులు వెళ్తారా, దీని మీద ఏమంటారు కొన్ని ఏదైతుందో డౌట్ ఆఫ్ దాని మీద కూడా జడ్జ్ can అది. బట్ జైలుకి అయితే పోతారు కదా మళ్ళీ. ప్రజల్లో ఇతను లూట్ చేసిండు అనేది ఉంది కదా, శిక్ష ప్రజలే కదా ఇచ్చిండు కదా సార్, అందుకోసమే కదా. నూట ముప్పై కారణాలు, లిక్కరుగా కారణము, తల్లిది కారణము, చెల్లెది కారణము, దోపిడీ కారణము, ప్రజలకు అందుబాటులో లేకుండా ఉంటే కారణము, ఇవన్నీ చేయబట్టే కదా సార్ రిజల్ట్ పదకొండుకి వచ్చింది.
అవును,
అల్టిమేట్ ఏ శిక్ష అయితే సార్ ప్రజలే ఇచ్చింది కదా శిక్ష. ఈ లిక్కర్లు ఏదైతుందో ఆయనకు సింపతి రాదు, ఏం రాదు. ఇక పార్టీ పడనోళ్ళు కుల రాజకీయాలు అయింది కదా సార్, జై జై డబ్బులు ఖర్చు పెడతారు, మస్తు వేల కోట్లని చెంచాలు పెడతారు, ఏదైతుందో ఆయన మీటింగ్లు ప్రదర్శనలు చేస్తారు. కానీ they will control it. ఎక్కడికక్కడికి అనగతొక్కుతారు.
టైం కూడా చాలా టైం ఉంది కదా ఎలక్షన్స్కి, చాలా టైం ఉంది.
చాలా టైం ఉంది. లేదే ఇప్పుడు ఏదన్నా నిరసన చేస్తే, వైలెన్స్ చేస్తే they will not leave. ఇప్పటికే చస్తుండ్రు కదా సార్ ఒక్కొక్కడు, ఈ నాలుగేళ్ల దాకా రాదు మొత్తం. వాడు ఎందుకు వస్తారు సార్ బయట? చట్టమే అవుట్ ఆఫ్ the way. కానీ ఇదంతా వచ్చినాక కూటమి ప్రభుత్వం కనుక మంచి చెడ్డ ఈ will consult with Pawan Kalyan and B J P. ఇక్కడ ఉన్న పురంధేశ్వరి కాదు, they will దానికి సంబంధించిన ఆల్రెడీ కొంత స్పీడ్ వర్క్ జరిగి ఉంటుంది, వాళ్ళు వాకప్ చేసి ఉంటారు.
డైరెక్ట్.
మన లోకేష్ గారు రెండున్నర గంటలు ఉన్నారు, ఏం మాట్లాడతారు రెండు గంటలు? రాజకీయము జరిగే పరిణామం ఆయన అడిగితే నేను చెప్తాను కదా, అడగకపోతే చెప్పడు కదా.
అవును
జరిగింది సార్, దాంట్లో ప్రైమాఫసి ఉంది, అంత క్లారిటీ ఉంది అని చెప్తాడు కదా. ఇదంతా అయినాకనే పోయింది కదా అతను. ఇలా చంద్రబాబు గారు ఉంటారు, షా గారు అడుగుతారు కదా, చెప్తారు కదా. కానీ అవన్నీ ఎందుకు బయటకు చెప్తారు, చెప్పరు కదా సార్.
అవును,
బట్ ఫైనల్ ఇదంతా అయినాక they will go and
లోపల వేసాడు
పవన్ కళ్యాణ్ గారు చెప్తారు, బీజేపీ రాష్ట్ర నాయకులు కాక అగ్రనాయకులు కావాలంటే క్యాబినెట్లో ఏదైతుందో this is this అందరు ఒపీనియన్, పార్టీ పరంగా ప్రజలు ఇక్కడ కూడా పిలుస్తాడు.
జాతీయ నాయకులు.
ఫైనల్ ఢిల్లీ, ఢిల్లీ ఏ పరిస్థితిలో చేయొద్దు అని చెప్పది, లా ఏది ఉంటే అది చేయబట్టి. కేసు కూడా సుప్రీంకోర్టులో ఉంది. వీళ్ళు దానికి సంబంధించిన సిబిఐ ఉంది కదా, ఏది వివేకం గిట్ట ఇప్పుడు ఆయన కేసెస్ ఉన్నాయి కదా, ఇదే ఈ సాక్షి, భారతీ సిమెంట్ అవి కూడా ఏదైతుందో అది ఫర్ పాలిటీషియన్స్ని ఫాస్ట్ ట్రాక్ చేయాలని దాన్ని అవసరం అనుకుంటే దాన్ని కూడా దీని తర్వాత అది కూడా స్టార్ట్ అవుతుంది కేసు స్టార్ట్.
అవును.
ఇక కోర్టు చుట్టూ తిరగాలి దానికి దీనికి రెండు, దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు.